ఏంట్రా ఇదంతా?
దండాలమ్మా.
హెల్త్ మినిస్టర్ కదమ్మా.
బేబీ, మన పరువు పెంచావబ్బా. నేనబ్బా హెల్త్ మినిస్టర్.
తెలుసన్నా, తెలుసు.
భార్గవ్, పిఎం, ప్రెసిడెంట్, సీఎం అందరూ ఫోన్లు చేసి ఆతా హై పోతా హై అని హిందీలో ఏవేవో మాట్లాడారబ్బా. నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారబ్బా. స్కూటర్లో మనమేనబ్బా ట్రెండింగ్.
సార్, ట్విట్టర్ గురించి అంటున్నారు.
మర్యాద మర్యాద. భార్గవ్, నువ్వు ఊహించింది ఒకటి అన్నగా నేను చేసి పెడతాను. ఏం కావాలో అడుగు.
అదేం వద్దన్నా.
ఉస్మానియా తీసుకుంటా.
గవర్నమెంట్ సార్.
ఏంది గవర్నమెంట్ చెప్పు, ఏంది గవర్నమెంట్? మనం చూడని government.
Sorry sir.
Bhargav, government అంటే ఏందబ్బా?
ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించుంటారు కన్నా, చెప్పండి.
For the people, by the people, of the people. ఏం భార్గవ్?
అవును అవును.
భార్గవ్, అన్న ప్రేమతో అంటున్నాడు, బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుబట్టాడు. ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ లో నువ్వు హెడ్గా నిలుస్తున్నావు, గెలుస్తున్నావు. ఏ నాగనా పూలదండి.
నానా తూరి పెప్ప తిరిగి నుంచు. అరే తూరి పెప్ప తిరిగి నుంచావంటే పాడు కళ్ళు, పాపి కళ్ళు, ఊరు కళ్ళు, లోకం కళ్ళు, కుక్క కళ్ళు, నక్క కళ్ళు, అన్ని కళ్ళు అగ్గి బుక్క వాళ్ళ ఉన్నాయి.
నేను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి.
జాగ్రత్త.
నీకు సపోర్ట్ మేమున్నామమ్మా, మా టీం ఉందమ్మా. పోనీ నీ మూడో భర్త మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో నువ్వే చెప్పమ్మా.
చించావులే, ఇంతకు ముందు నా ఇద్దరు మొగుళ్ళతో కూడా ఇదే
ఇలాంటి వాళ్ళని కలపడానికే ఈ కార్యక్రమం పెట్టింది, అర్థం చేసుకోమ్మా. చెప్పు, ఎవరికి భయపడకలేదు, మేము ఉన్నాం, మా టీం ఉంది, చెప్పమ్మా.
Come on, come the emotion.
చెప్పమ్మా.
అయ్యో షిట్, ఏడితే నేచురల్ గా ఉండేది కదా.
Hi buddy. Hi buddy.
నువ్వా?
ఏంటి బడ్డీ, నీకు గుడ్ న్యూస్.
పని మానేసి వెళ్ళిపోతావా?
ఏంటి బడ్డీ, నే చేస్తున్న షో ఇక మీద నువ్వు చేయబోతున్నావు. సూపర్ బడ్డీ, అద్దరు కొడదాం. ఎవరు బడ్డీ గెస్ట్? ఆ గెస్ట్ ఒక డాక్టర్. అతని పేరు భార్గవ్. వాళ్ళ ఏరియాలో అతన్ని 5 రూపాయల డాక్టర్ అంటారు. అతనికి వాట్సాప్ లేదు, ఫేస్బుక్ లేదు, ట్విట్టర్ లో అకౌంట్ లేదు, మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు.
అతను మనిషే కాదు. అవుకా
రే, మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు. అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి.
ఏం కోట ఎత్తేద్దామా?
ఎత్తేద్దాం కా. రిసెప్షన్ నుంచి షీలా అనే అమ్మాయి ఫోన్లో మాట్లాడింది. భలే వాయిస్ అక్క.
ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది?
రైస్ గోడౌన్ని హాస్పిటల్గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి షీలాని అడిగామనుకో అన్ని డీటెయిల్గా తెలుస్తాయి. నేను ముందు షీలాతో మాట్లాడాలి. Where is the Sheela? Sheela, Sheela, Sheela.
ఏందబ్బా నీళ్ళకేనా? ఆడెట్టిపో.
ఆయా, నీతో నాకేంటి మాటలు? రిసెప్షన్లో ఉన్న షీలాని పిలువు, నేను మాట్లాడాలి.
నేనే శైలా.
You Sheela?
Yeah.
వాలిపోయే వయసులో వాణిశ్రీ ఫీలింగా? All my dreams deleted.
Doctor ఎక్కడో అడగరా.
Hey, doctor భార్గవతో మాట్లాడాలి, పిలిచిరాబా.
4:15కు డాక్టర్ గారు వస్తారు, ఆడబోయి కూసో. ఏమ్మా దీన్ని చూపించడానికి వచ్చిందా? అయ్యో పాపం, మొహమేంది గుంటపట్ట గుండ్రాయిలా ఉంది. అబ్బి ముందా నెత్తి మీద ఉన్న కుప్ప తొట్టిలో అయ్యి.
వేస్తాను, నా టైం. నువ్వు పోయి ఫ్లోర్ తుడువు, పో పో.
వెయిట్ చేద్దాం.
సిమ్మటం నేనే, తొడవటం నేనే, టోకెన్లు ఇవ్వటం నేనే, ఒక్కదాన్ని ఎన్ని పనులు చేయను.
చూసావా, తుడిచిన చోటే తుడుస్తోంది. ఇదేంటి ఈ 500 నోటు రద్దు చేశారా? కట్లు కట్లు పడేస్తున్నాడు. హలో బూడిద గుమ్మడికాయ తలా, కమియార్. ఏంటి అందరూ 5 రూపాయలు వేస్తే నువ్వు కట్లు కట్లు పడేస్తున్నావు?
పోయినేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది. డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు. ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు. ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ 2 లక్షలు మొదటి నెల జీతం పంపించాడు. ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వెయ్యాలి. నాకు దేవుడు భార్గవ్ బాబు గారే, అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను. ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు, ఇంకో మనిషి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు.
రేకోట, ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా.
ఏంటి?
ఆ మనిషిని మీట్ అయి తీరాలి. నీ హోలీ ఏంజల్ని ఆయన ఎక్కడున్నారో అడగరా.
ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు?
ఇప్పుడు ప్లే టైం, కాలనీ గ్రౌండ్ లో ఉంటారు. మీరు ఆడకు పోమాకండి, డాక్టర్ గారికి తెలిస్తే తిడతారు.
Holy shit, all West Indies players.
కోట, ఈళ్ళల్లో డాక్టర్ నెట్ట కనిపెట్టాలరా. ఓయ్ ఓయ్ తమ్ముడు, ఇట్లారా. ఓయ్ తమ్ముడు, నిన్నేరా, రారా.
రేసకు ఓ గూగుల్ వేసి నోట్ చేయరా.
నడక చూడు.
ఏందకా
రే, ఇక్కడ ఎవడ్రా 5 రూపాయలు డాక్టరు?
మొహం చూడగానే ఎవడు డాక్టర్లా ఉంటాడో ఆడే డాక్టర్.
ఇక మీరు వెళ్ళిపోవచ్చు.
స్మార్ట్గా ఉన్నావునా?
Thanks అమ్మా.
సర్లే సైడ్ ఇవ్వు, ఒకసారి మనము చూద్దాం. అట్టంటోడు అక్కడ లేడు కదరా తమ్ముడు.
నీకు తెలవడా?
ఆహా.
నీకు తెలవడా?
ఆహా,
అదిగో ఆడే పో, 5 రూపాయలు డాక్టర్ పట్టుకొని పో.
వాడా?
ఆడేనాక మొహం చూడు, చీపిని పట్టుకున్నాడు, బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే, పట్టుకొని పో.
ఛే, వీణా నేను ఇంటర్వ్యూ చేయబోయేది. సరేలే తమ్ముడు, కొంచెం నాతో రా, నీతో సపరేట్గా మాట్లాడాలి.
అక్క డాక్టర్ చూసి చూసి బాతాడు, నేను 4 లైన్లో లేననుకో అరుస్తాడు, నేను ఫీల్డింగ్ చేయాలి, నువ్వు చేది అక్క.
పెద్ద వచ్చాడు ధోని సిక్సర్లు కొట్టడానికి. నేను వచ్చినప్పుడు నుంచి చూస్తున్నా, ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు.
వాళ్ళకి చెప్పిరా, నీకు రోజ్ మిల్క్ ఇప్పిస్తా.
రోజ్ మిల్కా? అనో 4 లైన్లో మనిషి నెట్టు వచ్చేస్తా.
వెళ్ళమ్మా ఇప్పుడు.
చూడు, చూడ్డానికి మంచి పిల్లాడ్లా ఉన్నావు. ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా?
కానీ అక్క.
ఈ 5 రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే, ఆడికి బాగా కోపం అంట, ఇంటర్వ్యూలు ఇవ్వడానికి ఒప్పుకోడంట.
అక్క కోపం ఎక్కువే మరి, మాటకు మాట పెరిగినప్పుడు టప్పుని కొడతాడు కూడా.
అప్పుడు నువ్వే కరెక్ట్. రేపు ఎలాగైనా నువ్వు మూట కట్టి స్టూడియోకి తీసుకురావా? అక్క కోసం ప్లీజ్.
నీకోసం తీసుకొస్తానక్క.
అమ్మ ప్రామిస్.
అక్క ప్రామిస్.
ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్లో ఇట్లాంటి డ్రామానే ఇంతవరకు చూడలేదు. నువ్వు అక్క అని పిలవటం, నువ్వు తమ్ముడు అని పిలవటం, నాకే ఒళ్ళు కంపరమెత్తుంది తారా.
నువ్వు ముయిరా తమ్ముడు,
అక్క
తప్పుగా అనుకోకు, ఖర్చు కొంచుకో.
అక్క వద్దక్క, పర్లేదు, మనం అటంటి వాళ్ళం కాదు.
డబ్బులు ఇచ్చి కుర్రాన్ని చెడగొట్టుకో.
మరి
ఒకే ఒక్క సెల్ఫీ తీ, అందరికీ సినిమా లెవెల్లో చూపిస్తాడు. ఏమ్మా హ్యాపీనా?
సరే రా తమ్ముడు.
తీ.
నవ్వరా? సరే నంబర్ ఇవ్వు, ఫోటో వాట్సాప్ చేస్తాను.
4825975.
ఏంటమ్మా ల్యాండ్ లైనా?
అవును, మన చిన్న గుట్టు పీసీఓ, దానికి పంపించండి, నేను అటువైపు వెళ్ళినప్పుడు తీసుకుంటా.
అక్క తను ఇంకా 80స్లోనే ఉన్నాడక్క, పాత బ్యాచ్.
తమ్ముడు, ఈ అక్కని మర్చిపోవుగా.
ఏంటక్క రోస్ మిల్క్ కూడా నా చేత తాగించావు, వదిలేస్తానా? తెల్లారి 10 అవగానే డాక్టర్ నీ ముందుంటాడు, పోయిరాక నువ్వు.
బాయ్ తమ్ముడు.
ఇలా ఏంటమ్మా
ఓకే ఓకే అనో, సారీ అన్న, నేను ఆడిని పిలిచాను. స్మార్ట్గా ఉన్నావునా?
నిజం చెప్పి మొహమాట పెడుతున్నావు నన్ను.
సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న.
ఇంకా ఎంతసేపురా?
పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇంతే, కొంచెం ఆలస్యంగానే వస్తారు.
కోట వస్తాడంటావా?
వస్తారక్క. Auto. Holy shit,
ఏంట్రా తమ్ముడు అక్కడే వచ్చాడు? చచ్చాం. రే తమ్ముడు, డాక్టర్ ఏంట్రా?
ఆపరేషన్ అక్క, నన్ను వెళ్ళి కొంచెం అడ్జస్ట్ చేసి రమ్మన్నారు.
holy shit. Sorry sir, మిమ్మల్ని కాదు సార్. అక్క
కొట్టిచ్చానంటనా? నువ్వు చేసేదేంట్రా నీ మొహం?
అకో మా ఏరియా మంకళమ్మ వేడుకలో నేనక్క మిమిక్రీ. డాక్టర్కి మళ్ళీ నేను మాట్లాడి మాయ చేస్తాను, నువ్వేం భయపడకు, మేనేజ్ చేసేద్దాం.
ఇప్పుడు మహేష్ బాబులా మాట్లాడు, మాట్లాడమ్మా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతో.
ఇది రేడియో కాదు, TV.
అక్క చెప్పింది
Welcome Mister Bhargav.
Hello sir,
Mister Bhargav, your speech was wonderful in the conference.
thank you sir,
ఎవరికి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు. ఎక్స్క్లూజివ్గా మా ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు we are very privileged.
it's my pleasure.
reel వదులుతున్నాడు చూడు.
It's ours.
మీరు మా ఛానల్కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్?
ఇది అంతకు మించి.
ఈ ఇంటర్వ్యూ కోసం ఈవిడ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది. చాలా <clears throat> మర్యాదగా, చాలా హంబుల్గా.
అవును.
సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను. మొదలు పెడదామా?